వైపు ఎందుకు మొగ్గు చూపుతున్నారు ప్రజలు?
జగన్ అంటే అందరికీ వ్యతిరేకమైంది. జగన్ పార్టీలో ఉండేవాడిని నేను. జగన్ చేసే పనులు బాగోక మేము పార్టీ మారాం.
రెండు వేల పంతొమ్మిదిలో అటువైపు మీరు అటు నుంచి ఇటు వచ్చేసి ఏమేమి నచ్చలేదండి?
అటువైపు ఉన్నాం, ఇటువైపు ఉన్నాం.
అంటే లైక్ ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువ ఉందని చెప్పి అంటున్నారు కదా, ఫెయిల్యూర్స్ ఏమైనా ఉంటే కొన్ని చెప్తారా రీజన్స్?
అన్నీ వ్యతిరేకమే. అన్
రెండు మూడు చెప్పండి.
వ్యతిరేకం అంటే చాలా చెప్పాలి. ఇప్పుడు వాలంటీర్ వస్తే వ్యతిరేకం, అలాగే బోల్డ్ వ్యతిరేకం ఉంది అంతా కూడా. అమ్మఒడిని కొన్ని
ఈ పథకాలు ఏవైతే మొత్తం కూడా ప్రజలకు ఇచ్చామని చెప్పి అంటున్నారు కదా, అవన్నీ కూడా పక్షపాతం చూసి ఏమైనా ఇచ్చారా లేకపోతే అందరు కూడా ఇచ్చేసారా?
అవి అవి ఎవరికి ఇవ్వలేదు, అవి ఎంతోమందికి రాలేదు. అవి ఇచ్చినవి కూడా సైట్లు ఎక్కడో పొలంలో ఇచ్చిన సైట్లు అయ్యి అది అందరికీ ఉపయోగపడలేదు, తీసుకోవడమే కానీ
ఇంటి స్థలాలు కూడా అందరికి ఇవ్వలేదంట.
ఇవ్వలేదు. మద్యపానం కూడా చాలా మామూలుగా అవి కొత్త కొత్త కంపెనీలు పెట్టి మద్యపానం కూడా
మద్యపాన నిషేధం చేసి నేను ఓట్లు అడుగుతానని చెప్పి అన్నారు గతంలో, మీ వాళ్ళు ఏమైనా చేశారా మరి?
అది ఏం చేయలేదు.
ఏం చేయలేదు.
అది.
ఈయన వచ్చిన నుంచి ఇలాగ అయిపోయిందన్న. అమ్మఒడి ఎందుకన్నా అమ్మఒడి ఇవన్నీ రైతు భరోసా ఇవన్నీ రావట్లేదు. అమ్మఒడి వస్తుంది రెండు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నెలకి పదిహేను వేలు చెప్పిన ఇంట్లో అంత మందికి వేస్తాను అన్నాడు సంవత్సరానికి. అసలు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వేసాడు, తర్వాత ఏమీ వేయలేదు ఇంకా. అలా చెప్పాడు. ముందు మాటలు చెప్పిన వేరు, అధికారంలోకి రాకముందు చెప్పిన మాటలు వేరు, అధికారంలోకి వచ్చినా చెప్పిన మాటలు వేరు అన్న. ఆయన ఈయన చేసే పనులు ఎలా ఉన్నాయి.
సో ఇవన్నీ కూడా చూసిన ప్రజలందరూ కూడా కంకణం కట్టుకున్నారంట వైసీపీని ఓడించడానికి.
వైసీపీ ఓడించిన పక్కగా అన్న మా మా సీట్ అయితే పక్కగా గొర్రెల చౌదరి గారు యాభై వేల మెజార్టీతో నెగ్గుతారని కోరుకుంటున్నాం.
ఎంపీ ఎవరు గెలుస్తారు?
ఎంపీ అయితే పురంధరేశ్వరి గారు అన్న పక్కగా అన్న పక్కగా.
పురంధేశ్వరి గారే గెలుస్తారు. ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీ నియోజకవర్గంలో చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు ఉన్నారు కదా,
అసలు రారన్న. ఆయన ఇక్కడ ఎందుకు వస్తారన్న? అక్కడే వాళ్ళ ఊర్లో పాలన బాగుంటే వాళ్ళ ఊర్లో కదా నెగ్గించుకుందరు, ఇక్కడ ఎంత పంపించారని అంటున్నా. వాళ్ళ ఊర్లో పాలన బాగా కదా ఇక్కడ పంపించారు ఆయన్ని, అంతే కదా. ఆయన
పథకాలు ఏవైతే మేము ఇస్తున్నాము చేస్తున్నాము అని చెప్పి అంటున్నారు, నువ్వు యాజ్ ఏ స్టూడెంట్గా తిరుగుతూ ఉంటావు చేస్తూ ఉంటావు కాబట్టి పథకాలు నిజంగా వెళ్ళినాయా ప్రజల్లోకి, లేకపోతే ఊరుగా షో షో చేస్తున్నారు వీళ్ళు?
షో చేస్తున్నారన్న. ఒక పథకం రాలేదు మాకు, మాకైతే ఒక పథకం రాలేదు. ఆధార్ కార్డు ఇస్తాను, రేషన్ కార్డు ఇస్తాను, మొత్తం చెకింగ్ చేసుకుని ఒక పథకం మాకు రాలేదు. అమ్మఒడి ఏమి అసలు ఒక్క పథకం కూడా జగన్ అన్న వచ్చిన తర్వాత మాకు ఒక పథకం కూడా రాలేదు.
అంటే వాళ్ళు చెప్పిన అర్హతలు లేవా లేకపోతే ఏంటి?
వాళ్ళు వాళ్ళు చెప్పిన అర్హత లేవన్న అసలు. వాళ్ళు పేదోడిని పేదోడు చేస్తున్నారు, ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు చేస్తున్నారన్న. ఈయన జగన్ వచ్చాక పేదోడిని పేదోడు చేస్తున్నాడు, ఉన్నవాళ్ళు ఉన్నట్టుగా తీసుకెళ్తున్నారు.
ఆడిచ్చిన నాటకం అని చెప్పి కొంతమంది అంటున్నారు, దాని గురించి ఏమంటారు? బీజేపీ వాళ్ళు ఉన్నారట దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి?
లేదు లేదు, ముమ్మాటికి కాదు, ముమ్మాటికి కాదు. ఇది జగన్ ఉద్దేశపూర్వకంగా కల్పించి ఏదో రకంగా కనీసం నేను పదహారు నెలలు ఉన్నాను, కనీసం ఒక రెండు మూడు నెలలు చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టాలని రాజకీయ కాంక్ష, రాజకీయ రాజకీయ కాంక్ష.
అంటే ఇప్పుడు దాకా ఎక్కడ కూడా ఆయన ఆ గుమ్మం తొక్కింది లేదు కదా, ఎలా ఏం చేయాలని
అతను రాజకీయ ఉన్మాది అండి. అతను చెప్పాలంటే రాజకీయ ఉన్మాది. ఏ అధికారంలోకి ఎక్కిన పదిహేను రోజుల్లోనే ఇదేంటి ప్రజా వేదికను కూల్చాడు, అన్నా క్యాంటీన్ని పడగొట్టాడు.
ప్రజావేదిక.
ఏ అవసరమైతే వైఎస్ఆర్ పేరు పెట్టుకుని కూడా భోజనం పెట్టచ్చు కదా పేదవాడు కడుపు
అన్నా క్యాంటీన్ల గురించి మీరేం చెప్తారండి?
అన్నాకంటే చాలా మంచిదండి, చాలా నిరుపేదలు చాలా మరి ఉపయోగం కదా. మరి అది ఐదు రూపాయలు
కొనసాగిస్తే బాగుండేది అంటారు.
చాలా బాగుంటుంది కదండి.
కొనసాగుంటే బాగుంటుంది.
చక్కగా ఐదు రూపాయలకి పేదవాడు భోజనం కడుపులో తింటున్నాడు.
అన్ని చోట్ల.
ఎందుకు పేదవాడి నోటిని కూడి చెడగొట్టవలసిన అవసరం వచ్చింది? నీకు ఇష్టం లేకపోతే వేరే వాళ్ళని రాజకీయ నాయక పార్టీ పెట్టుకుని దాన్ని కంటిన్యూ చేయి, నీకు లబ్ధి పొందుతారు పేదవాడు. అయ్యి ఈ రోజున మరి ప్రజ నిరుపయోగంగా ఉండిపోయి దాంట్లో ప్రజా ధనం అంతా దుర్వినియోగం అయిందని చెప్పాలి.
పోటీ అయితే తీవ్రతరం అయితే ఏం లేదంటారు, వన్ సైడ్ అంటారు ఇక్కడైతే.
వన్ సైడ్ ఈ ఈ మా మా సీటు మాత్రం వన్ సైడే.
వన్ సైడ్
ఏం చూడ వేరే చోట్ల మీద చెప్ప
రాష్ట్రంలో కూడా ఇదే పరిస్థితి ఉందంటారా మరి?
ఉంటే ఉండొచ్చండి. ఏంటంటే పార్టీలు ఏకమైనాయి కదా, తర్వాత ఏమో వ్యతిరేకత ఉంది తెలియదే దీనికి జగన్ పైన వ్యతిరేకత ఉంది.
జగన్ పైన వ్యతిరేకత ఉందంటారు.
ఏంటంటే జడుతున్నారు జనం, ఏ కేసుల్లో ఇరికింతారా అన్న కేసులు పెడుతున్నారన్న భయంతో పథకాలు అయ్యి ఒకవేళ నొక్కేస్తారేమో వారంటీల ద్వారా సచివాలయ ద్వారా ఉన్నా పార్టీ నొక్కేస్తారని వస్తున్నాయి పథకాలు.
కేసులు పెడుతున్నారా? మీ ఇంట్లో ఏమైనా పథకాలు వస్తున్నాయండి? ఏమేమి వస్తున్నాయి?
ఇదే మా అమ్మఒడి ఏమి లేదు, ఇదే పద్దెనిమిది ఏళ్ళు ఉంది మాది.
పద్దెనిమిది వేలు చేయూతానా కాపు నేస్తమా?
చేయూత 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 వస్తుంది.
చేయూత వస్తుంది, వైఎస్ఆర్ చేయూత వస్తుంది. పడ్డాయా ఈసారి మరి? బటన్ నొక్కారు కదా మనం నాలుగు సార్లు అయితే
పడలేదు కదా, ఐదు నాలుగు సార్లు అయితే పడ్డాయి కానీ ఈసారి పడలేదు.
బటన్ అయితే నొక్కారు.
రుణమాఫీ పడలేదు,
ఆ రుణమాఫీ కూడా విన్నాను చాలా చోట్ల పడలేదు.
ఇక పడవేమో అనుకుంటున్నాం.
రాష్ట్రంలో ఏ పార్టీ అధికారం వస్తుందంటే కూటమి అంటున్నారు. ఎన్ని సీట్లు రావచ్చు అంటారు?
నా ఎక్స్పెక్టేషన్ అయితే నూట నలభై దాకా రావచ్చు అనుకుంటున్నాను కూడా.
నలభై దాకా రావచ్చు. వాళ్ళు ఏదైతే చెప్తున్నారో మేము కుప్పం కూడా కొట్టేస్తామని ఈసారి అని అంటున్నారు, దాని గురించి ఎలా స్పందిస్తారు?
చెప్పుకోవడానికి ఏముందండి, చెప్పుకుంటారు. అసలు కడప పార్లమెంటు గెలుస్తారా ఈసారి వాళ్ళు?
కడప పార్లమెంట్ ఇప్పుడు అన్నా చెల్లెల మధ్య సమరం కదా, అక్క తమ్ముళ్ళు అనుకుంటా.
షర్మిల గారు ఉంటున్నారు కదా,
సారీ. ఇప్పుడు షర్మిల గారు బయటికి రావడానికి గల ప్రధాన కారణాలు ఏంటంటారు? రాజకీయ కాంక్ష లేకపోతే అన్న ద్వారా మోసం మోసపోయి ఇలా బయటకు వచ్చారంటారా?
ద్వారా మోసపోయిన అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ బయటకు వచ్చి ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
వివేక హత్య గురించి ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ తెలిసిన సత్యమే కదండి, ఎవరు చేయించారు అనేది ప్రజలందరికీ తెలిసిన సత్యమే అది. కాకపోతే కోర్టుల ద్వారా ఇంకా ప్రూవ్ కాలేదు అంతే.
మరి ఎప్పటికైనా బయటకు వచ్చింది అంటారు? అది వస్తుందా?
డెఫినెట్గా డెఫినెట్గా వస్తుంది,
ఇప్పుడు కూటమి కట్టారు, కేంద్రంలో ఉన్న పార్టీతో జట్టు జట్టు కట్టారు. అక్కడ మనకి సెంట్రల్ లెవెల్లో మనం చూసుకుంటే మళ్ళీ బీజేపీ వస్తుందని చెప్పి కూడా తెలిసిపోయింది. అబ్కీ బార్ తీన్ సో సత్తర్ పార్ అని చెప్పి కూడా నినాదాలు తీసుకుని ముందుకెళ్తున్నారు. మనకి రాష్ట్రానికి రావాల్సిన హోదా అంశం కానీ, పోలవరం ప్రాజెక్టు నిధులు సంబంధించి కానీ, ఇంకా ఏమైనా ఏమైనా వెనకబడిన జిల్లాలకి ప్యాకేజీలు కానీ మొత్తం కూడా సాధించి తీసుకొస్తారు మరి రాష్ట్రానికి?
డెఫినెట్గా. అందుకే కదా పొత్తు పెట్టుకుంది చంద్రబాబు గారు, ఏమీ పిచ్చోరు పొత్తు పెట్టుకోలేదు pawan kalyan గారును బీజేపీతో. అవన్నీ ఆ డిమాండ్లన్నీ సాధించుకుందాము, సాధించగలము అనే ఉద్దేశంతో పొత్తు పెట్టుకోవడం జరిగింది, కూటమి కూటమి కట్టడం జరిగింది.
అంగన్వాడీకి సంబంధించి పెద్ద ఎత్తున ధర్నాలు చేశారు మొన్నటిదాకా, దానికి సంఘీభావం కూడా తెలిపారు.
ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, జనసేన కావచ్చు, వామపక్షాలు కావచ్చు, ఇప్పుడు కూటమి కనుక అధికారంలోకి వస్తే ఏదైతే వాళ్ళు ప్రపోజల్ పెట్టారో ఇరవై ఒక్క వేల నుంచి ఇరవై రెండు వేల రూపాయల వరకు, అది మీరు చేస్తారా?
అది సాధ్యాసాధ్యాలను బట్టి చేస్తారండి. కంపల్సరీ వాళ్ళు అన్నంత కాకపోయినా వాళ్ళ ఎక్స్పెక్టేషన్ నుంచి ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తారు.
మరి ధర్నాలప్పుడు మీరు వాళ్ళందరూ కూడా మద్దతు తెలిపారు కదా, మద్దతు తెలిపినప్పుడు మరి మీరు చేస్తానంటేనే మద్దతు తెలపాలి కదా.
అవునండి, అప్పుడు అడిగినంత చేయలేం కదా, దానికి తగ్గ ప్లానింగ్ ప్రకారంగా కంపల్సరీ రీచబుల్గా ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం.
జాబ్ క్యాలెండర్ అన్నారు, జాబ్ క్యాలెండర్ చూసారు
ఎక్కడ సార్ చదువుకున్నాం, డిగ్రీ ఏం ఎలాగే ఉన్నాం సార్, సామాన్యమైన జాబులు చేసుకుంటూ ఉంటున్నాం, ఎటువంటి ఉద్యోగాలు లేవండి. ఎందుకు సార్ ఎక్కడ లేని యువత అంతా హైదరాబాద్లో ఉన్నారు సార్. ఎవరింట్లో చూడండి, ఇంటికి ఒక అబ్బాయి గారు అమ్మాయి గారు ఎక్కడ ఉన్నారు మీ పిల్లలు అంటే హైదరాబాద్లో చదువుతున్నారు, హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు అని చెప్పుకుంటున్నారు. ఎవరు సార్ లోకల్లో ఎక్కడ ఉన్నారు చెప్పండి సార్.
లేకపోతే పొలిటీషియన్స్ పాలిటిక్స్ వచ్చిన తర్వాత కూడా ఫ్యాన్ అయినా?
హీరోగా ఫ్యాన్ అన్న.
హీరోగా ఫ్యాన్ అంటే ఓట్లేరా?
అవునన్న. ఓటు ఎందుకైనా ఓటు వేస్తాను, కంపల్సరీగా వేస్తాను ఆయనకైతే.
ఓటు కూడా వేస్తారు. పిఠాపురంలో ఈసారి కంటెస్ట్ చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది అంటారు మరి?
పిఠాపురంలో రెండు లక్ష జనం టాక్ అయితే ఎవరికి ఎవరికైనా సరే పది లక్షలు ఇచ్చినా లక్ష ఇచ్చినా ఎవరిచ్చినా సరే ముందు ఓటు వేసేది pawan kalyan గారు చూస్తున్నారు. ఇప్పుడు
ఏమో మాటలు అయితే చాలా చెప్తున్నారు, పోయినసారి కూడా అనుకున్నారు రెండు చోట్ల గెలుస్తాం అనుకున్నారు.
రోజు న్యూస్ చూస్తాం కానీ ఏది పని అవ్వదన్న, అన్నీ పైకి సొలుగోర్లు అన్నీ. అవును, నిన్న జనం వైఎస్ఆర్ జగన్ వచ్చాడన్న, వేమగిరి సైడ్ వచ్చాడు, జనం లేరు ఎవడన్న. వెహికల్స్ హైవే రూట్లో మొత్తం అన్ని రోడ్లు అన్ని రోడ్లు బ్లాక్ చేసి ఆయన వచ్చే వరకు ఉండి అప్పుడు వదిలేరన్న. మీటింగ్ అయ్యాక అప్పుడు వదిలేరన్న. అప్పుడు దాకా జనం లేరు, అసలు జనం లేరు అసలు. కానీ ట్రాఫిక్లో నేను కూడా ఇబ్బంది పడ్డాను, ఒక గంట రెండు గంటలు ఇబ్బంది పడ్డాను నేను కూడా.
పోయినసారి ఎంత ఇచ్చారు ఇక్కడ ఓట్లకి?
ఓట్లు డబ్బులు కట్టే డబ్బులు తీసుకుని ఓటేసే వాళ్ళే కదా.
మీరు మీరు తీసుకోరు ఓకే, ఎంత పంచారు అంటున్నారు?
పంచి కాడికే వైఎస్ఆర్సీపీ వాళ్ళు పంచారన్న, టీడీపీ వాళ్ళు అయితే మరి నాకు తెలుసులేదు, జనసేన కూడా తెలుసులేదు. అది
ఇప్పుడు జనసేనతో కలిసి పోతున్నారు కదా, ఈ మూడు పార్టీలు కలయిక, ఇప్పుడు క్యాడర్ మొత్తం కూడా లోటుపాట్లు మొత్తం సర్దుమాటం చేసుకుని కలిసి ముందుకెళ్తున్నారా
అంతే కదన్న. ప్రతి ఒక్కరిని సమన్వయంతో సమన్వయంగా మొత్తం అందరం కలగలుపుకుని ఎదరికెళ్తున్నాం.
లేకపోతే అక్కడక్కడ ఏమైనా కలహాలు ఏమైనా వస్తున్నాయా మళ్ళీ?
ఎక్కడైనా చిన్న చిన్నవి ఉన్నా కానీ అన్ని సర్దుబాటు చేసుకుని ఎదరికెళ్తున్నాం.
ఓట్ ట్రాన్స్ఫర్ అయితే మరి మూడు పార్టీల నుంచి మరి
మూడు పార్టీల నుంచి పక్కాగా పొత్తు ఏదైతే పెట్టుకున్న పార్టీ ఎదరికి వెళ్తుందో ప్రతిదీ ఎక్కడికి ఓటు అయితే చీలిపోనా అని pawan kalyan గారు పక్కాగా చెప్పారు, పొత్తు పెట్టారు.
చేయకూడదని చెప్పి ఆయన పొత్తు పెట్టారు.
అదేవిధంగా pawan kalyan గారు ఏమైతే చెప్పారో జనసేన నాయకులు అందరూ దాంతో కలుపుతున్నారు. టీడీపీ ఓటు పక్కా పోదు, బీజేపీ పక్కా ఉందంటే పురంధేశ్వరి గారు వెనుదనుగా ఉన్నారు. సో ఏమైందంటే ఈ ఓటు చీలిపోయేది అయితే లేదు.
ఇంకోటి నేను ఏం చెప్పదలుచుకుంటున్నానంటే అలా చేశారు వాళ్ళు ఓకే, కాకపోతే వాళ్ళు దిగిపోయేటప్పుడు కూడా ఒక సంవత్సరం పెండింగ్ బిల్స్ ఉన్నాయి అప్పుడు కూడా. సో ఇప్పుడు కూడా ఒక సంవత్సరం పెండింగ్ బిల్స్ ఉన్నాయి.
ఉన్నాయి కదన్న. మరి పెండింగ్ బిల్స్ ఉన్నాయి, వాళ్ళు దిగిపోయినప్పుడు పెండింగ్ బిల్స్ ఉన్నాయి, వీళ్ళు దిగిపోయినప్పుడు మామూలు రేట్లు చూడన్న, నిత్యావసర వర్షాలు చూడిపోయి నువ్వు కూడా. ఇప్పుడు అప్పుడులో ఎంత మనకి సన్ఫ్లవర్ ఆయిల్ నూట పది రూపాయలు, ఇప్పుడు ఎంత నూట ఎనభై రూపాయలు అలాగైతే. అవన్నీ లెక్కేసుకుని ఉంటే చాలా ఉంటాయి మరి అని అలాగైతే. మరి
మీరేం చెప్తారన్నా?
అంతే కదన్నా ఏదన్నా
మందు రేటు వద్దులే బాగోదు.
ఏ పార్టీ సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు మీరు? దీంట్లో ఈ మూడు ఉన్నాయి కదా, ఈ మూడులో స్పెసిఫిక్గా
అంటే అన్న మేము దీనికి ఇచ్చాము, మాకు యూజ్ లేకుండా పోయింది.
మూడు ఒకటే కదన్న ఇంకా.
మాకనే కాదు, చాలామంది ఎడ్యుకేటెడ్ అన్న వాళ్ళు యూజ్ లేకుండా పోయింది. అందరూ కూడా అలా లేదు ఇలా లేదు, మాకు టీడీపీ టైంలో మాకు అవి వచ్చినాయి ఇవి వచ్చినాయి అన్నారు. ఇప్పుడైతే ఏమీ లేదు. జ- దీనికి ఒక ఛాన్స్ ఇద్దాం కదని అంతే.
ముగ్గురు కూటం కదన్న, ఒకసారి ఏం చేస్తారో
అదే ఈసారి
ఒకటే,
చూడాలి సార్.
ఏమన్నా
కాకపోతే మీకు దాంట్లో ఎవరంటే ఎక్కువ ఇష్టం అంటున్నారు, ఏ పార్టీ అంటే ఇష్టం అని చెప్పి అడుగుతున్నారు మీరు?
జనసేన అన్న.
జనసేన.
ఇంచుమించు జనసేన టీడీపీ అంతే.
జనసేన. సో జనసేన ఈసారి మనం చూసుకుంటే pawan kalyan గారు పిఠాపురం నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. సో అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా కదన్న,
చాలా వరకు ఉందన్న.
ఖచ్చితంగా ఉంది.
ఖచ్చితంగా
ఎంత మెజార్టీ వస్తుంది అంటారు?
అన్న అక్కడే చెప్తున్నారు కదన్న, ఇరవై పర్సెంట్లు ఎనభై పర్సెంట్ pawan kalyan కి వస్తుందని వాళ్ళే చెప్తున్నారు కదా. అక్కడ నువ్వు రోజు పేపర్లో చూస్తున్నాం కదన్న, వాళ్ళే
అంతే కదన్న,
సో ఈసారి అయితే అసెంబ్లీకి వెళ్ళిపోతారంటారు ఆయన?
ఖచ్చితంగా మ్యాక్సిమం.
మ్యాక్సిమం అసలు ఖచ్చితంగా వెళ్తారన్న.
ఈ టైం సీఎం కాకపోవచ్చేమో, next time hundred percent.
Guarantee అవుతారండి సార్, పదవి గ్యారంటీ వస్తారు, శాసనసభ్యుడు అవుతాడు, వెళ్తాడు కూడా అన్న.
ఈసారి అసెంబ్లీలోకి వచ్చిన టైం ఉంటుందేమో, నెక్స్ట్ టైం సీఎం పక్కా.